ఆ దేవుడు నేటి వరకును పోషించును అనగా సమస్తమైన తప్పించిన పిల్లలను ఆశీర్వదించబడును గాక. దేవునికి స్తోత్రం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే ఇక్కడ చక్కని మాట మనకు కనబడుచు ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాటలు మనం ఆలోచన చేస్తే 15వ వచన భాగంలో చెప్తున్న మాట, అతడు యోసేపును దీవించి తన పితరులైన అబ్రహామును ఇస్సాకును ఎవని ఎదుట నడుచుచుండునో ఆ దేవుని పుట్టిన మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడుల్లో నుండి నన్ను తప్పించి దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహామును ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక. దేవుని స్తోత్రం చేద్దాం. ఎంతవరకు మనల్ని పోషించిన దేవుడు ఈ సంవత్సరంలో మనకున్న అనేకమైనటువంటి శ్రమలో కావచ్చు, ఇబ్బందుల్లో కావచ్చు, బలహీనతలో కావచ్చు, దేవుడు మనల్ని ఎంతగానో పోషించిన దేవుడు ఆయన. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఈరోజు మనకు దేవుడు ఉన్నవాడు ఆయన మనలను ఈ 2024వ సంవత్సరం అంతా కూడా కొదువు లేకుండా ప్రతి క్షణమున ప్రతి నిమిషమున మనలను మన బిడ్డలను పోషించిన దేవునికి మనము స్తోత్రగానము చేయడము చాలా సంతోషం. దేవుని స్తోత్రం చేద్దాం. మనల్ని పోషించిన దేవుడు ఆయన ఈ సంవత్సరం అంతా కదండి మనలను, మన బిడ్డలను, మన కుటుంబాలను, మన జీవితములను, మన బ్రతుకులను దేవుడు ఎంతగానో ఆశీర్వదించిన మనల్ని పోషించిన దేవుడు. దేవుడికి స్తోత్రం చెబుదాం కదండి. ఎలాంటి భయంకర పరిస్థితుల్లో కూడా, ఎలాంటి భయంకర శ్రమలు వచ్చినా మనకి తినడానికి తిండి కానీ, త్రాగడానికి నీరు కానీ, కట్టుకోవడానికి వస్త్రాలు కానీ కొదువ లేకుండా మనల్ని కాపాడిన దేవునికి ఈ 2024వ సంవత్సరం చివరి రోజున మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం చెబుదాం. చూడండి, మనం పోషించిన దేవుడు ఆయన, మన బిడ్డలను పోషించిన దేవుడు ఆయన, మనకు అవసరము తీర్చిన దేవుడు ఆయన. అందుకే ఈ సంవత్సరపు చివరి దినాన్ని మనం ఆయనను స్తుతించడానికి కూడి వచ్చి ఉన్నాం. చూడ, రెండో మాటను జ్ఞాపకం చేసుకుందాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 19వ వచన భాగాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము ఐగుప్తులో నుండి వచ్చిన మొదలుకొని నీవు నీ ప్రజల దోషములను నీ కృపాతిశయమును బట్టి ప్రజల దోషములను క్షమించమని యెహోవాతో చెప్పగా, నీ మాట చొప్పున అయితే నా జీవము తోడు యెహోవా మహిమతో. ఆ చక్కని వారు చెప్తుంది. సంవత్సరం అంతా కూడా కదండి క్షమించే దేవుడైనా, మనం దారి తప్పిపోయినా, మన నోటి మాట సరిగా లేకపోయినా, మన చూపు సరిగా లేకపోయినా, మన నడవడిక సరిగా లేకపోయినా, మన తలంపులు సరిగా లేకపోయినా, మన కుటుంబంలో కానీ మన జీవితంలో కానీ యథార్థత లేకపోయినా దేవుడు మళ్ళీ సంవత్సరములు ఎంతగానో క్షమించాడు. దేవుని స్తోత్రం చెప్దాం. ఆయన క్షమించాడు కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రాంగణంలో కూర్చోడానికి దేవుని కృప మనకు తోడుగా ఉన్నది. దేవుని స్తోత్రం చెబుతాం. ఆయన మనల్ని క్షమించాడు. 2024వ సంవత్సరంలో మనం చేసిన అపరాధం బట్టి, మనం చేసిన పరిహారములు బట్టి, మనం చేసిన దోషములు బట్టి, మనం చేసిన మాటలు బట్టి, మన ఆలోచనలు బట్టి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే క్షమించి మరొక గంట గంట పావులో నూతన సంవత్సరం అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం చెబుదాం. ఎందుకంటే స్తుతులకు పాత్రుడైన దేవుడు ఆయన, మనల్ని క్షమించిన దేవుడు. అందుకే బైబిల్ మాట ఉంది కదా, ఏమన్నాడు అనగా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము. దేవుని స్తోత్రం చెబుదాం. క్షమించిన దేవుని కలిగి ఉన్నాం. ఆయన మనం క్షమించాడు కాబట్టి 2024వ సంవత్సరంలోకి వచ్చాం. 2024వ సంవత్సరంలో నుంచి 2025లోనికి మనం అడుగు పెట్టబోతున్నాం కదండి. ఈ గంటలో అనేక మంది లయమైపోతారు. ఒక క్షణంలో అనేక మంది లయమైపోతారు. అనేక మంది కదండి నూతన సంవత్సరం వస్తున్నాం అనగానే త్రాగి తిరిగి కదండి తందనాడుతూ అనేక మంది ప్రాణములు పోగొట్టుకున్న అనేక మంది ఉంటారు. ఉదయకాల సమయంలో చూడాలి న్యూస్ అంతా కూడా. ఈ రాత్రికాల సమయంలో కొత్త సంవత్సరము చూడకుండా 2025లో అడుగు పెడుతున్నాం, 25వ సంవత్సరం వచ్చేస్తున్నామని సంతోషముతో అనేక మంది భూగర్భములో దాయబడిన వారిగా కనబడుతున్నారు. కానీ మనలైతే దేవుడు ఏం చేస్తాడంటే క్షమించి మనలను సజీవులుగా దేవుడు ఉంచాడు. దేవుని స్తోత్రం చెబుదాం. మనలను సజీవులుగా దేవుడు ఉంచాడు. మన బ్రతుకులో కానీ, మన జీవితంలో కానీ, మన కుటుంబంలో కానీ ఎటువంటి అపరాధములు చేసినా దేవునికి 2024వ సంవత్సరంలో ఎన్నో మార్లు ప్రభు సన్నిధిని మనం దొంగిలించాం. ప్రభుకి ఇవ్వవలసిన దాన్ని దొంగిలించాం, చేయవలసిన పరిచర్య దొంగిలించాం. దేవుని పనిలో ఉండకుండా అనేక మార్లు తప్పిపోయి మన జీవితంలో బలహీనమైపోయాం. అయినా సరే దేవుడు మనల్ని క్షమించి మరొక సంవత్సరంలో దేవుడు మనలను నిలబెట్టుతున్న దేవుడికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఎందుకంటే మనల్ని కాపాడిన దేవుడు అయినా, మనల్ని క్షమించిన దేవుడు అయినా కదండి. ఈరోజు యలమంచిలి ప్రాంతంలో ఒక సేవకురాలు, చాలా చక్కని పరిచర్య, దగ్గరగా 500 మంది విశ్వాసులు ఉన్నారు. ఈ రోజు ఉదయకాల సమయంలో మరొక కథని ఒక ఈ రోజు గడిచిపోతే 2025లోకి వచ్చేస్తారు. కానీ ఆ సేవకురాలు ఉదయకాల సమయంలోనే కళ్ళు మూసేస్తారు. ఎప్పుడు ఎవరికి ఏమి సంభవించునో తెలియదు కనుక మనం ఎప్పుడు సరి చేయబడిన వారిగా ప్రతిదినము కూడా వాక్యము చదువుకు స్నానము చేయబడి పరిశుద్ధాత్మ దేవుని కృపతో నింపబడి ఆయన సన్నిధిలో మన అపరాధముల దోషములను విడిచి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తే దేవుడు మరొక సంవత్సరం మన కొరకు ఆయన సిద్ధపరుస్తాడు. దేవుని స్తోత్రం చెబుదాం. చూడండి, మూడో మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పోషించిన దేవుడు, ఆయన క్షమించిన దేవుడు. మూడవది ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 4వ వచన భాగాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. దేవుని స్తోత్రం చెబుదాం. ఈ సంవత్సరంలో ప్రతి దినమును కూడా ఏదో ఒక సమయంలో కదండి, డిసెంబరు 1వ తారీఖు మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరము సర్వాధికారిని దేవుణ్ణి హృదయపూర్వకంగా హత్తుకొని ఉన్నాం. ఆదివారం కావచ్చు, శనివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, రేయి మొదటి జాము లేచినప్పటి నుండి పండుకొని వరకు కూడా మనము ప్రతిరోజు దేవుణ్ణి కౌగిటిలో ఉంటూ ఉన్నాం. అందుకే దేవుడు మనలను సజీవులుగా ఉంచారు. దేవుని స్తోత్రం చెబుతాం. ఆయన మనం సజీవులుగా ఉన్నామంటే మనం ఆయన కౌగిటిలో ఉన్నాము కనుక, ఆయన సన్నిధిలో ఉన్నాము కనుక, ఆయన ప్రార్థనలు ఏకీభవిస్తున్నాము కనుక, ఆయన పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉంటున్నాము కనుక, ఆయన పని కొరకు సహకరించే వారు ఉంటున్నాము కనుక, ఆయన సన్నిధిలో విడవక నిత్యము భార్య కావచ్చు, భర్త కావచ్చు, బిడ్డలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తున్నారు కనుక ఈ రోజున.